గత కొన్నాళ్లుగా Bollywood Industry పరిస్థితి ఏమాత్రం బాగాలేదు. స్టార్ హీరోల సినిమాలు, పెద్ద దర్శకుల సినిమాలు, పెద్ద బడ్జెట్ సినిమాలు ఇలా అన్ని రకాల సినిమాలు Box Office వద్ద బొక్కబోర్లా పడుతున్నాయి. గతంతో పోల్చితే సక్సెస్ రేటు దారుణంగా పడిపోయింది. కనీసం ఐదు శాతం కూడా సక్సెస్ రేటు నమోదు కావడం లేదు అనేది Box Office వర్గాల టాక్. ఇలాంటి సమయంలో ఒక సినిమాను తీసుకువస్తున్నామంటే కంటెంట్ కంటే ప్రమోషన్కి, Publicity కి ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. కానీ Bollywood super hit franchise movie Housefull ఐదుకి మాత్రంలో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నారు. ఇది కావాలని చేస్తున్నారా, లేదంటే Publicity చేయడం తెలియడం లేదా అంటూ ఇండస్ట్రీలో చెవులు కొరుక్కుంటున్నారు. హౌస్ ఫుల్ ప్రాంచైజీకి ఉన్న క్రేజ్ నేపథ్యంలో ఈ సినిమాను ఏకంగా పదిహేనుకి పైగా స్టార్స్తో రూపొందించారు. ఈ సినిమాలో నటించిన హీరోలు, హీరోయిన్స్, ముఖ్య నటీనటుల జాబితా చెబితే చాలా పెద్దగానే ఉంటుంది. అయినా కూడా Promotion విషయంలో కొత్త హీరో సినిమా స్థాయిలోనే ఉంది. ఇంతమంది తారాగణం ఉన్నారు అంటే హడావుడి అదే రేంజ్లో ఉండాలి. కానీ ఆ హడావిడి పెద్దగా కనిపించడం లేదు. సినిమాను జూన్ ఆరున ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. విడుదలకు ఇంకా రెండు వారాల సమయం మాత్రమే ఉంది. ఒకటి రెండు రోజుల్లో అడ్వాన్స్ బుకింగ్ మొదలు పెట్టబోతున్నారు. అయినా Publicity హడావుడి కనిపించడం లేదు. గతంలో వచ్చిన హౌస్ఫుల్ ప్రాంచైజీ సినిమాలు మంచి విజయాన్ని సొంతం చేసుకున్న నేపథ్యంలో ఈ సినిమా ఈజీగానే సక్సెస్ అవుతుందని మేకర్స్ భావిస్తూ ఉన్నారేమో. అందుకే Publicity విషయంలో పెద్దగా ఆసక్తి చూపడం లేదు అంటూ కొందరు కామెంట్ చేస్తున్నారు. సినిమా విడుదల సమయంలో చేసే Publicity ఖచ్చితంగా ఓపెనింగ్ కలెక్షన్స్ పై పడుతుంది. కనుక ఈ సినిమాకు Publicity చేయకపోవడం అనేది తెలివి తక్కువ తనమవుతుంది అంటూ కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. Akshay Kumar ఈ మధ్య కాలంలో చాలా సినిమాలతో వచ్చారు. ఆయన సినిమాల ఫలితాల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మెజారిటీ సినిమాలు కనీసం వసూళ్లు రాబట్టడంలో విఫలమయ్యాయి. అందుకే Housefull ఐదు విషయంలో జాగ్రత్త అవసరం అనే అభిప్రాయం వ్యక్తం అవుతోంది. Housefull ఐదు సినిమాలో Akshay Kumar తో పాటు రితేష్ దేశ్ముఖ్, అభిషేక్ బచ్చన్, జాక్వెలిన్ ఫెర్నాండెజ్, సోనం బజ్వా, సంజయ్ దత్, జాకీ ష్రాఫ్, నానా పటేకర్, చంకీ పాండే, జానీ లివర్, నర్గీస్ ఫక్రీ ఇంకా ఎంతో మంది ప్రముఖ నటీనటులు గెస్ట్ రోల్స్లో కనిపించబోతున్నారు. ఇప్పటికే విడుదలైన పాటతో ఆ మధ్య సినిమా గురించి కాస్త హడావిడి జరిగింది. కానీ పాట మెల్లమెల్లగా కనుమరుగు అయింది. ఆ పాటను విడుదల ముందు అంటే ఇప్పుడు విడుదల చేసి ఉంటే సినిమాకు బజ్ క్రియేట్ చేయడంలో సఫలమయ్యి ఉండేది అంటూ ఇండస్ట్రీ వర్గాల వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి Bollywood కు అత్యంత కీలకమైన ఈ సమయంలో Housefull ఐదు హిట్ కొట్టేనా చూడాలి.